తెలంగాణ రాష్ట్రం పేరు, ప్రాజెక్టుల పేరుతో వేల కోట్ల తెలంగాణ సంపదను దోచుకున్న ఆనకొండలు హరీష్ రావు, సంతోష్ రావులని సాక్షాత్తు కల్వకుంట్ల కవితే ఆరోపణలు చేసిందని కాంగ్రెస్ పార్టీ దుబ్బాక నియోజకవర్గ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాసరెడ్డి అన్నారు. సిద్దిపేట జిల్లా తోగుట మండలం తుక్కాపూర్, మిరుదొడ్డి మండలం అల్వాల చెప్పాల చౌరస్తాలోని మాజీ మంత్రి ముత్యంరెడ్డి విగ్రహాలకు పూలమాలలు వేసి వర్ధంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. దుబ్బాక నియోజకవర్గ అభివృద్ధి కోసం ముత్యంరెడ్డి చేసిన పనులను గుర్తు చేశారు. అనంతరం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో చెరుకు శ్రీనివాసరెడ్డి మాట్లాడారు. ప్రాజెక్టుల పేరుతో తెలంగాణ సంపదను దోచుకొని ఇప్పుడు మాయమాటలు చెప్పి ప్రజలు మభ్యపెట్టాలని చూడడం సిగ్గుచేటన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు ఇబ్బందులు కలగకుండా పనులు చేస్తుంటే బీఆర్ఎస్ నాయకులు జీర్ణించుకోలేకపోతున్నారని విమర్శించారు. యూరియా కొరత ఉందని రోజు విమర్శించే బీఆర్ఎస్ నాయకులు ఎందుకోసం కేంద్ర ప్రభుత్వాన్ని విమర్శించలేకపోతున్నారని ప్రజలు ఆలోచించాలన్నారు. బీఆర్ఎస్, బీజేపీ పార్టీలు లోపాయికారి ఒప్పందాన్ని కుదుర్చుకొని కృత్రిమంగా యూరియా కొరత ఏర్పాటు చేసి ప్రజలను ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆరోపించారు.
ఇప్పుడు ఈరోజు నీళ్ళు వస్తున్నాయంటే మరి శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు నుంచి ఫ్లడ్ కెనాల్ ద్వారా నీళ్ళు వస్తున్నాయి. మరి ఈరోజు పంపింగ్ చేస్తూ ఉన్నాం. పోయిన సంవత్సరం మన ఎల్లంపల్లి చేస్తే ఈసారి మిడ్ మానేర్ చేసినాం. కాంగ్రెస్ పార్టీ నిర్మించిన ప్రాజెక్టులు మీ సాక్షాత్తు మీరు మీ ఎవరైతే హరీష్ రావు వాళ్ళ మరదలు ఉన్నదో కవిత, ఆమెనే మీ మీద నేరం మోపుతుంది. ఏంటంటే అవినీతి అనకొండలు మీరు, ఇది వాస్తవాలు కాదా అని నేను అడుగుతాను. దోపిడీ చేసిన తెలంగాణ పేరు చెప్పుకొని, అమరుల పేర్లు చెప్పుకొని ప్రజల్ని రెచ్చగొట్టి తెలంగాణ సంపదను దోచుకున్న గజ దొంగలు మీరు. పాలాభిషేకం కాదు, మీరు తెలంగాణ నుంచి తన్ని తరిమినప్పుడే తెలంగాణ ప్రజలు బాగుపడతారు. యూరియాల ప్రాబ్లం ఉన్నది, ఒక్క మాట కూడా కేంద్ర ప్రభుత్వాన్ని అనరు. మళ్ళీ దాని యూరియా మీదనే నరేంద్ర మోడీ గారు బొమ్మ ఉంటుంది. అంటే ఎవరిస్తున్నారంటే యూరియా కృత్రిమ సృష్టించి రైతాంగం వాళ్ళను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారు బీజేపీ, టీఆర్ఎస్ తప్ప ఎప్పుడు కూడా ప్రజాప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. ఈరోజు మరి కూడవెల్లి వాగు ప్రవహిస్తుంది. 24 చెక్ డ్యామ్లు ఆ రోజు కట్టింది ఎవరు? చెరుకు ముత్యం రెడ్డి గారు. ఇప్పుడు నీళ్ళు నిలుస్తా ఉన్నాయంటే ఎవరు చేస్తే నిలిచినాయి నీళ్ళు? ఆ రోజు ఎల్లంపల్లి ప్రాజెక్ట్ కాంగ్రెస్ పార్టీ కడితే ఆ ప్రాణహిత చేవెళ్ళ నుంచి ఈ రోజు పంపింగ్ చేస్తున్నటువంటి అది కాంగ్రెస్ పార్టీ చెలవనే. మీరు చేసి మీరు కేవలం ధన దోపిడీ చేసిండ్రు, తెలంగాణ భవిష్యత్ తరాలకు అంధకారం చేసింది తప్ప మిమ్మల్ని ఉరి తీసినా కూడా తప్పే. ఎందుకంటే తెలంగాణ అమరుల ఆత్మలు ఘోషిస్తూ ఉన్నాయి. మేమేదైతే నీళ్లు నిధులు మాకు అనుకున్నామో అవన్నీ కూడా జరగలేదు, మోసపోయినామనే అందరిలో భావం కలుగుతుంది. కాబట్టి మీరు ఇటువంటి పిచ్చి వేషాలు వేస్తే పిచ్చి ఆసుపత్రిలో వేయాల్సి వస్తుంది. ఖచ్చితంగా నేను కూడా డిమాండ్ చేస్తా ఉన్నా ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా గారిని, ఒకవేళ వీళ్ళను బయట మొత్తం ఎంక్వైరీ జరిగే వరకు బయట ఉంటే సాక్షుల్ని కూడా వీళ్ళు తారుమారు చేస్తారు. ఎందుకంటే వేల కోట్ల డబ్బులు ఉన్నాయి. వీళ్ళను ఆ ఎంక్వైరీ జరిగేంత వరకు కూడా వీళ్ళని జైలు చేయాల్సిన అవసరం ఉంది.